ఈ వైసీపీ వాళ్ళ గొడవలు ఏంటండి, చాలా చిత్రంగా ఉంటున్నాయి వీళ్ళ గొడవలన్నీ కూడాను. పూర్వం పెద్దలు అనేవారు మా చిన్నప్పుడు, మేము ఏదో అల్లరి చేస్తుంటే ఎందుకు వచ్చిన పని అది, కడుపు నిండుతుందా కాలు నిండుతుందా అనేవారు. అలాగా ఈ వైసీపీ వాళ్ళు పరిపాలన ఐదు సంవత్సరాలు కూడా ఎవరిదే కడుపు నిండలేదు, కాళ్ళు నిండలేదు. ఈ గొడవలు ఇప్పుడు చూస్తూ ఉంటే, బయటపడుతూ ఉంటే చాలా కామెడీగా ఉన్నాయి. అంటే ఎవరికి ఉపయోగం లేనటువంటి ఇష్యూస్. అంటే ఈ ఐదేళ్ల సమయం వీళ్ళు ఇలాగా ఈ ఎఫ్ఐఆర్తో నడిపేశారన్నమాట. మనదాకా మనం చెప్పుకుంటూ ఉన్నాం మిస్టర్ విజయసాయి ఎఫ్ఐఆర్, అలాగే మన దువ్వాడ శ్రీనివాస్, అది ఇవన్నీ అయినాయి కదా. ఇప్పుడు లేటెస్ట్గా ఈ బాంబే తార kadambari heroine, ఈమె విషయం పెద్దగా వైరల్ అయిపోతుంది రాష్ట్రం అంతా కూడా. అయితే ఏంటి దీని దీని వ్యవహారం ఏంటి, ఎలా ఉంది అసలు ఈ కథ ఏంటి అని మనం చూస్తే, కృష్ణా జిల్లాకు చెందినటువంటి కుక్కల విద్యాసాగర్, ఈయన పెద్ద వైసీపీ నాయకుడు ఆ జిల్లాలో. ఇతను ఈ కాదంబరిని బాంబేలో ఒక ఫంక్షన్లో చూశాడు. విద్యాసాగర్ తండ్రి నాగేశ్వరరావు, అతను కృష్ణా జిల్లా జడ్పీ చైర్మన్గా చేశారు. విద్యాసాగర్ కూడా రెండు వేల పద్నాలుగులో పుంగనూరు నియోజకవర్గం నుంచి అక్కడ పోటీ చేశాడు. సో ఆ విధంగా ఆ ఫ్యామిలీకి వైసీపీతో మంచి బాండింగ్ ఉంది. ఆ జిల్లాలోనే పెద్ద లీడర్లు వాళ్ళు వైసీపీ నుంచి. అయితే ఈ విద్యాసాగర్ ఏం చేశాడంటే బొంబాయిలో ఓ ఫంక్షన్లో ఈ కాదంబరి హీరోయిన్ని చూశాడు. మరి ఫంక్షన్లో చూశాడో మరి ఎక్కడ చూశాడో, ఫంక్షన్లో అని చెప్పేసి పత్రికలు వస్తే నేను చెప్తున్నాను, ఫంక్షన్లో అయితే చూశాడట. చూసి ఫస్ట్ లుక్లోనే లవ్లో పడ్డారు ఇద్దరు కూడా. అక్కడి నుంచి ప్రామాయణం అలాగలాగా కొనసాగుతూ కొనసాగుతూ ఉంది. ఉన్న సమయంలో ఫైన్ డే ఈ అమ్మాయి పెళ్లి ప్రస్తావన తెచ్చింది. పెళ్లి చేసుకుందాం విద్యాసాగర్ అని అంది. అంటే అతను వెంటనే దానికి నో చెప్పాడు. నో చెప్పినప్పుడు వీళ్ళిద్దరి మధ్యన వార్ స్టార్ట్ అయింది. అప్పుడు ఏం చేశాడంటే, ఎంతైనా అధికార పార్టీలో ఉన్నాడు, సరే ఈ హీరోయిన్ ఎలాగైనా ఇక్కడ తొలగించుకోవాలనుకున్నాడో మరి ఏంటో తెలియదు కానీ వెంటనే ఈ పంచాయతీ ఎక్కడ పెట్టారంటే, మరి ఇటువంటి పంచాయతీలకి అంటే ఈ నేను ముందు చెప్తాను కదా, కడుపు నిండుని కాలు నిండుని ఈ పంచాయతీలన్నిటికీ ఓ పెద్ద ఉన్నాడు, ఓ పెదరాయుడు.
అతను సకల పాపాల మంత్రి అని కూడా అన్నారు కదా sajjala ramakrishnareddy, ఆయన దగ్గర తీసుకెళ్ళారు. ఆ దువ్వాడ సీన్ పంచాయతీ కూడా ఆయన దగ్గరికి వెళ్ళింది. ఇటువంటి చేయటంలో ఆయన బాగా సిద్ధహస్తులట్లేండి. ఈ టైప్ పంచాయతీలు బాగా చేస్తారట ఇతను. అయితే ఏం చేశారంటే వీళ్ళు వెళ్ళి ఏ విధమైన డీల్ మాట్లాడుకున్నారట sajjala ramakrishnareddy గారితో, మీరు ఏం చేస్తారో తెలియదు, ఈ హీరోయిన్ మీద, ఈ కాదంబరి అనే హీరోయిన్ మీద కేసు పెట్టాలి, అరెస్ట్ చేయాలి, మళ్ళీ మా జోలికి రాకుండా రిటర్న్గా కమిట్మెంట్ చేయించాలి, సో మీరు ఈ విధంగా చేస్తే మేము మీకు ఫైవ్ సి ఇస్తామని చెప్పేసి ఒక డీల్, ఐదు కోట్ల రూపాయల డీల్తో వీళ్ళు ఒప్పందం పడ్డారట. దానికి వెంటనే మనోడు ఓ ఎస్ అన్నాడు, ఇంకేం ఆలోచించలేదు. వెంటనే అప్పుడు డీజీపీని, ఇంకా విశాల్ గున్ని ఆయన కమిషనర్ ఏదో ఉండేవాడు విజయవాడ, అతన్ని వీళ్ళందరినీ అలర్ట్ చేసి ఒక స్పెషల్ ఫోర్స్ను పెట్టి అక్కడ టాస్క్ ఫోర్స్ కింద పెట్టి, అంటే సాధారణంగా ఇవి ఎక్కడ పెడతారంటే రాష్ట్రంలో ఏదైనా ఒక పెద్ద క్రైమ్ జరిగినప్పుడు, ఏదైనా ఒక కుంభకోణం జరిగినప్పుడు, ప్రజలకి దాని నుంచి ఎంతో విపరీత నష్టం వచ్చినప్పుడు ఈ ఫోర్స్, స్పెషల్ ఫోర్స్ని పెడతారు. ఆ ఫోర్స్ ద్వారా ఆ సమస్యను పరిష్కారం చేస్తారు. సో ఆ విధంగా మరి చేయవలసినటువంటి కార్యక్రమాన్ని ఇందుకోసం ఈ sajjala ramakrishnareddy గారు ఫోర్స్ పెట్టి, మరి ఎంతవరకు నిజమో తెలియదు, ఒక అతను చెప్పాడు స్పెషల్ ఫ్లైట్లో వీళ్ళ బొంబాయి పంపారట ఈ డిపార్ట్మెంట్ని. వెళ్ళి అక్కడ ఉన్నటువంటి హీరోయిన్ని, వాళ్ళ తల్లిని, వాళ్ళ కుటుంబీకులందరినీ అరెస్ట్ చేసి తీసుకొచ్చి విజయవాడ జైల్లో పెట్టారు. పెట్టిన తర్వాత వీళ్ళని చాలా జైల్లో పెట్టి చాలా చిత్రహింసలు గురి చేసిన తర్వాత ఇంకా వాళ్ళు భయపడిపోయి వాళ్ళ రిటర్న్ కమిట్ అయిపోయారు. ఈ విద్యాసాగర్కి మాకు ఎటువంటి సంబంధం లేదు, ఇకపై మేము విద్యాసాగర్ జోలికి రాము, అతని దారి అతనిదే, మా దారి మాదే అని చెప్పేసి వాళ్ళు రిటర్న్ కమిట్మెంట్ అయిపోయి వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అక్కడితో ఎపిసోడ్ ముగిసిపోయిందని అందరూ అనుకున్నారు, కానీ ముగియలేదు. ఈ హీరోయిన్ వెనక ఇంకొక బ్యాక్గ్రౌండ్ ఉంది, ఇంకొక బ్యాక్గ్రౌండ్ ఉంది. అదేంటంటే మీకు గుర్తుందో లేదో, సజ్జల్ jindhal అని చెప్పేసి, సజ్జన్ jindhal నార్త్ ఇండియన్, అతను కడపలో స్టీల్ ప్లాంట్ పెడతానని చెప్పేసి వచ్చాడు ఒక two years back. Steel plant పెడతా అని చెప్పి రావటమే కాదు, స్టీల్ ప్లాంట్కి సంబంధించిన స్థలం గవర్నమెంట్, ఏపీ గవర్నమెంట్ అలాట్ చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారితో భూమి పూజ చేయించుకున్నారు. ఆ భూమి పూజ సందర్భంగా ఈ jindhal మాట్లాడుతూ రాజశేఖర రెడ్డి కుటుంబానికి at the same time Jaganmohan రెడ్డికి తనకున్నటువంటి అనుబంధం, స్నేహం వాళ్ళ మీద ఇతనికి ఉన్నటువంటి ఒక మంచి ఒపీనియన్ అన్నీ కూడా బహిరంగ అని చెప్పుకుంటూ వెళ్ళాడు. సో బాగానే ఉంది. కానీ అసలు ఈ jindhalకి హీరోయిన్కి సంబంధం ఏంటి అని ఆరా తీస్తే ఇదే హీరోయిన్ ఈ jindhal మీద రేప్ కేసు పెట్టిందట. చూసారా, ఈ ఎవరో ఇతను ముందు మనం అనుకున్నాం కదా ఈ విద్యాసాగరు ఇవన్నీ కాదు, వీటికంటే ముందు నుంచే ఈ అమ్మాయి ఇక్కడ స్టేట్లో సుపరిచితురాలే. సో jindhal మీద ఎప్పుడైతే కేసు పెట్టిందో, రేప్ కేసు ఉందో, ఆ కేసు అలా నడుస్తూ ఉన్న సమయంలో ఈ కేసు వచ్చింది. ఇప్పుడు వెంటనే ఇది జగన్మోహన్ రెడ్డి గారి నోటీస్కి వెళ్ళింది. వెళ్ళిన తర్వాత ఇష్యూ సీరియస్ అయ్యి పోలీస్ వాళ్ళని రంగంలో పెట్టి వాళ్ళ తీసుకొచ్చి గట్టిగా వార్నింగ్ ఇప్పించి ఆ సమస్యను అక్కడితో క్లోజ్ అయ్యేలాగా చేసుకెళ్ళారు. అంటే వీళ్ళ లవ్వే మాత్రమే అనుకున్నాం, కానీ లవ్ కంటే ముందు అది రేప్ కేసు ఆ అమ్మాయి పెట్టింది ఇతని మీద, ఈ jindhal మీద పెట్టింది. ఏంటి అంటే ఇతను నార్త్ ఇండియనే, ఇతను అక్కడి నుంచి వచ్చాడు, మరి బొంబాయో ఎక్కడో తెలదు, పూణేయో ఎక్కడో తెలదు, కానీ అక్కడి నుంచి వచ్చాడు. ఈ అమ్మాయి బొంబాయి, ఇతను జగన్కి క్లోజ్ ఫ్రెండ్. మనం ఎలా అర్థం చేసుకోవాలి ఈ ఇష్యూని, ఈ టోటల్ ఎపిసోడ్ని ఏ విధంగా మనం ముగించాలి, ఎక్కడ ఎవరిని అనుమానించాలి, అసలు ఈ అమ్మాయి ఏంటి, ఈ విద్యాసాగర్ని ప్రేమించడం ఏంటి, ఇతను పెళ్లి చేసుకోను అంటం ఏంటి, తీరా చూస్తే ఏదో స్టీల్ ప్లాంట్ కోసం పెడతా పెట్టడానికి వచ్చినటువంటి ఇతను మీద రేప్ కేసు పెట్టడం ఏంటి, ఇతను జగన్కి మంచి ఫ్రెండ్ అవటం ఏంటి, ఈ కేసుల విషయంలో ఇన్వాల్వ్ అయ్యి జగన్ గారు గట్టిగా ఉండి చేయించటం ఏంటి, అసలు ఇదంతా ఎవరు ఇందులో ఈ అమ్మాయి తరపు అంటే ఈ అమ్మాయిని మనం అనుమానించడానికి ఈ ప్రధాన సూత్రధారి ఎవరు అనేది పెద్ద సస్పెన్స్ అయిపోయింది. ఏదైనా నాకు ఇంకో సమాచారం ఏంటంటే ఈ అమ్మాయి నేడో రేపో చంద్రబాబు నాయుడు గారిని కలవబోతుందని చెప్పి సమాచారం అందింది. అపార్ట్మెంట్ కానీ ఉంటే కలుస్తుందట. కలిసిన తర్వాత అతను స్పెషల్ ఎంక్వైరీ చేస్తే నమ్మలేని నిజాలు బయటకు వస్తాయేమో అనిపిస్తుంది. చూద్దాం. Thank you.